Hi friends, rakhi special నేను క్యారెట్ సేమియా పాయసం చేస్తున్నానండి. దానికోసం ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని గీ వేసుకున్నాను. ఇందులో జీడిపప్పు, కిస్మిస్ ఇంకా పిస్తా ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు ఆప్షనల్గా బాదమైనా వేసుకోవచ్చు. ఓకే, ఫ్రై అయిపోయి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే దాంట్లో క్యారెట్ తురుము కూడా ఫ్రై చేసుకుందామండి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఓకే, ఫ్రై అయిపోయిందండి. ఇది కూడా తీసుకుందాము. ఇప్పుడు పాయసానికి ఒక గిన్నె పెట్టుకుందాము. అందులో నేనైతే 1 లీటర్ పాలు వేస్తున్నానండి. పాలు వేసి మరిగిద్దాము. కొంచెం వాటర్ కూడా వేసాను. ఓకే, పొంగింది కదండి. ఇప్పుడు క్యారెట్ వేసి కొంచెం ఉడికిద్దామండి. క్యారెట్ పాయసం చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఓకే, పొంగింది కదా. నేను రోస్టెడ్ సేమియా తీసుకున్నానండి, అది కూడా యాడ్ చేశాను. రెండు కలిపి ఉడికిద్దాము, చాలా బాగుంటుంది. రొటీన్గా ఎప్పుడు స్వీట్స్ కాకుండా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఓకే, కుక్ అయిపోయింది కదా. అదే కొంచెం దించుకున్న తర్వాత బెల్లం అనేది నేను వేసుకుంటున్నానండి, షుగర్ వేసుకోవట్లేదు. క్యారెట్ కాంబినేషన్ బెల్లంతో చాలా బాగుంటుంది పాయసము. వేడివేడిగా కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. చల్లారిన తర్వాత బెల్లం కలుపుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందామండి. ఓకే, వేడివేడిగా క్యారెట్ బెల్లం పాయసం రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది.